tenali మండలం కటివరం గ్రామంలో బీసీ కాలనీలో వేంచేస్తున్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో అమ్మవారికి బోనాలు సమర్పించారు. గ్రామంలో అత్యంత వైభవంగా భక్తులు బోనాలతో ఊరేగింపు నిర్వహించారు. మండల గ్రామం కటివరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నేతృత్వంలో ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఆలయ అర్చకులు బౌజుల జగదీష్, వెంకటేశ్వరరావు, గురుభవాని ఆధ్వర్యంలో బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామంలో అమ్మవారి వేషధారణతో కనక తప్పేట్ల మధ్య భక్తులు బోనాలని గ్రామ ప్రజలు దర్శించుకునేలా ఊరేగింపు చేసి తదనంతరం అమ్మవారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొన్నారు.
జై దుర్గా, జై జై దుర్గా. కటివరం బీసీ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఆషాఢ మాసం సందర్భాన్ని పురస్కరించుకొని అమ్మవారికి బోనాల కార్యక్రమం జరిగినది. భక్తులు విధివిగా పాల్గొన్నారు.
జై దుర్గా, జై జై దుర్గా. మన కట్టవరం గ్రామస్థంలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు బోనాల సందర్భంగా అమ్మవారి వేషాలు వేసుకొని బోనాలు సమర్పించుకుంటున్నాం. కావున భక్తులందరూ బోనాలు సమర్పించుకుంటున్నారు.
కటివరం గ్రామంలోని బీసీ కాలనీలో ఆషాఢ మాసం సందర్భంగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో బోనాల కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. భక్తులందరూ పాల్గొని జయప్రదం చేశారు. అందరికీ కృతజ్ఞతలు.